ఎటు పోతున్నావు? అరే ఆవురా, ఎటు పోతున్నావురా?
అరే ఈ గంధరాన్ని చచ్చిపోయినట్టు బాబా, చూసినా పోతున్నా.
అరే ఆవురా, స్టేటస్ అన్న పెడతావు.
ఆగో గంగాధరన్న నిన్న మంచిగా ఉండే కదా, గట్లే చచ్చిపోయిండు, స్టేటస్ అన్న పెడతా.
అయ్యా రాజాలు
ఊరి నీ ఒక ఇటు చావలేదు, నాకు ఉన్న వాళ్ళందరికీ చెప్తే నేను చచ్చిండని. గంగాధర నన్ను చచ్చిపోకలేదా?
అరే పిచ్చోడా, నేను కాదు చచ్చిపోయింది, గబ్బిల గంగధర్రా. నేను గద్దల గంగధర్రా. ఎవడు చెప్పిండ్రా నీకు?
కొడుకు ఆ మిస్టేక్ అయింది.
ఇప్పుడు నువ్వు అందరికి చెప్పినవారా? వాట్సాప్ స్టేటస్ అన్ని పెట్టినావా?
ఊరి నీ అక్క నేను అప్పుడే పెట్టిన గివర్ రకనాయ్.
ఇప్పుడు మీ ఇంటి పక్క వాళ్ళకి చెప్పినావా?
చెప్పినా అప్పుడే.
కొంపదీసి మా చుట్టాల గిట్ట చెప్పలేగారా నువ్వు?
ఊరిని అక్క నేను అలా కూడా చెప్పినే.
అరే నీ అబ్బా.
ఆలుసు అత్తులు ఆందవే.
ఓ ఆడ వేయినాక పీనింగ్ మీద పడి ఏడకూరు సప్పుడే కుండురి.
టెంట్ బిల్డింగ్ ఏమేయాలి కదా. కొడుకా, మా బలగాని మొత్తం దించిన వారా విని.
దిగుండి దిగుండి, పీనుగుని తీసుకోపోతారు మళ్ళీ. కొన్ని అవ్వ ఇడు బండకు బండున్నాడు, సావన్లే కదా.
సావలేదా? ఎవరక్క చచ్చిపోలేదా?
పాడ తీసుకురా పండుకుంటా పో. కుమ్మరోళ్ళ ఇంటికి కుండ కూడా తీసుకురా పో. పో పండు.